Maria Corina Machado, Venezuelan opposition leader, ఈవిడకి 5 సభ్యుల నోబెల్ కమిటీ Nobel peace prize ఈ ఉదయమే ప్రకటించింది. మీకందరికీ తెలుసు, మా దేశ అధ్యక్షుడు శ్రీ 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 శ్రీమాన్ డొనాల్డ్ ట్రంప్ వారు 50 యుద్ధాలు ఆపేశారు, ఆయనకి ఇవ్వలేదు. ఇది ఎంత అవమానం అనుకుంటున్నారు మాకు మా దేశానికి, మీకు అర్థం కావట్లేదు. 50 కాదనుకుంటా, 100 అనుకుంటా, ఏమో ఇంకా నేను కొంచెం తక్కువ అంచనా వేస్తే క్షమించాలి మీరు. ఈ వార్త వచ్చి ఒక అరగంట కూడా కాలేదు. వైట్ హౌస్లో సీన్ ఊహించుకుంటున్నాను. దానవీర శూరకర్ణలో ఎన్టీ రామారావు గారు మయసభానంతరం చేసిన నటనని, ఆ డైలాగ్స్ ఒకసారి గుర్తు చేసుకోండి. బెట్ కడతాను, వైట్ హౌస్లో కూడా ప్రస్తుతం సీన్ ఇదే. నోబెల్ కమిటీ పంచ సభ్యుక, ఏమేమే నీ ఉన్మత్త వికటాటహాసము, ఎంత మరువ యత్నించినను మరపును కరాక హృదయ శల్యాయమానమైన నీ పరిహాసారామములైన కన్నపుటములు రొయ్యలు చేయుచున్నవే. అహో క్షీరావరాశి జనిత రాకా సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ శ్వేత పరిపాలిత అమెరికా సామ్రాజ్య ధౌరేయుండనై నిజభుజ వీర్య ప్రకంపిత చతుర్దశ శూరవరేణ్యులకు మువ్వురు సోదరులకు పితృండనై యేసుక్రీస్తు పాదాభిరత పరశురామ సద్గురు ప్రాప్త బాలికా నారీ లోక అత్యాచార పారీణుండైన ఎప్స్టీన్ కు మిత్రుండనై మానధనుడనై మనుగడ సాగించు నన్ను చూసి ఒక్క నోబెల్ కమిటీ ప్రపంచ ప్రజా పరివ్రతయై పగులబడి నవ్వుటయా. అహో వేయిన్నొక్క యుద్ధ సమాప్తులకు కర్తనైన నన్ను గొప్పగా సంభావింపక సమ్మానింపక కమిటీ ధర్మ పరిత్యక్ష అయి లజ్జా విముక్తయ్యై ఆ సంఘం ప్రపంచ పౌరుల ఎదుట నన్నేల గేలిసేయవలే. ఇలా దీన్ని పూర్తిగా ఆలోచించి రచించి వేరే వీడియో పెడతానండి. ప్రస్తుతానికి నాకు దట్టింది ఇదే.